Nellore lady don Nidigunta Aruna మెడకు ఉచ్చు బిగుస్తోందా? ఆమెపై వరుస కేసులు నమోదుకు రంగం సిద్ధమవుతోందా? 3 రోజుల కస్టడీలో అరుణ గ్యాంగ్ గుట్టు రట్టు కాబోతోందా? ఇంతకీ 2 రోజుల కస్టడీలో అరుణ నోరు విప్పిందా లేదా?
గత 4-5 ఏళ్లుగా నెల్లూరును గడగడలాడించిన లేడీ డాన్ నిడిగుంట అరుణ 3 రోజుల కస్టడీ నేటితో ముగియనుంది. నెల్లూరు జిల్లా కోవూరు పరిధిలోని పడుగుపాడుకు చెందిన బిల్డర్ను బెదిరించిన కేసులో ఈ నెల 19వ తేదీన ఆమెను అరెస్ట్ చేశారు. ఒంగోలు జైల్లో రిమాండ్పై అరుణను విచారించేందుకు కోవూరు పోలీసులు కోర్టును అభ్యర్థించగా 3 రోజుల కస్టడీకి అనుమతించింది. దాంతో గురువారం ఒంగోలు జైలు నుంచి కోవూరు పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీనిలో భాగంగానే 2 రోజుల కస్టడీ పూర్తి చేసిన నెల్లూరు జిల్లా పోలీసు ఉన్నతాధికారులు కొంత సమాచారం రాబట్టినట్టు తెలుస్తోంది. అలాగే అరుణపై నమోదైన కేసుల గురించి Nellore additional SP Soujanya, rural DSP Srinivasarao ప్రశ్నించారు. వీటితో పాటు రౌడీ షీటర్ శ్రీకాంత్ గ్యాంగ్ తో ఉన్న సంబంధాలు, వారిని అడ్డం పెట్టుకుని చేసిన దందాల గురించి పోలీసులు పలు ప్రశ్నలు సంధించారు. ప్రధానంగా గూడూరు, సూళ్లూరుపేట, నెల్లూరు రూరల్లో దందాలు, దౌర్జన్యాలు, సెటిల్మెంట్లకు పాల్పడినట్టుగా పోలీసుల దగ్గర పక్కా సమాచారం ఉండడంతో వాటి ఆధారంగా మరిన్ని వివరాలు రాబట్టేందుకు కోవూరు పోలీసులు ప్రయత్నించారు. అరుణ గ్యాంగ్ అరాచకాలతో పాటు ఫోన్ల లాకులను కూడా ఆమె సమక్షంలోనే ఓపెన్ చేసే అవకాశాలు ఉన్నాయి. అదే జరిగితే పోలీస్ శాఖలోని పలువురు ఉన్నతాధికారులు, రాజకీయ నేతల బాగోతాలు బట్టబయలయ్యే అవకాశం ఉందనే ప్రచారం ఆసక్తి రేపుతోంది.